రాష్ట్ర అసెంబ్లీ అనేది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక అత్యుత్తమమైన వేదిక. కొంతమంది కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు ఒక పార్టీ అధినాయకుడిని ఉద్దేశించి తప్పుగా మాట్లాడడం, తద్వారా సీఎం దృష్టిలో పడాలని పైశాచిక ఆనందం పొందుతున్నారు. బాలకృష్ణ మాట్లాడింది కూడా అదే. ఆయనేం మాట్లాడుతున్నాడో ఆయన ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలి. తలే రాజేష్, వైయస్ఆర్సీపీ రాజాం ఇన్ఛార్జ్.
రాష్ట్ర అసెంబ్లీ అనేది ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక అత్యున్నతమైన ఒక వేదిక. అలాంటి వేదికకు ప్రజలందరూ ఎన్నుకొని ఎమ్మెల్యేలను, మంత్రులను, ముఖ్యమంత్రిని అక్కడికి పంపిస్తే ప్రజా సమస్యల గురించి మాట్లాడాలి, వాటి గురించి పోరాటం చేయాలి. కానీ కొంతమంది ఎమ్మెల్యేలు ఈ మధ్య కాలంలో ఎన్నికైన వాళ్ళు, వారు ఏం చేస్తున్నారంటే వాళ్ళు కేవలం ఒక పార్టీని ఉద్దేశించో ఒక అధినాయకుడిని ఉద్దేశించో తప్పుగా మాట్లాడడం, తద్వారా ముఖ్యమంత్రి గారి కనుసన్నల్లో పడాలి, ఆయన్ని ఆనంద పెట్టాలని ఒక పైశాచికమైనటువంటి పనులు చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో నిన్నగాక మొన్న బాలకృష్ణ గారు కూడా చేసిన పని ఇదే. ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయనకి కనీసం అర్థమవుతుందా అనేది ఒకసారి ఆయన ఆత్మవంచన చేసుకోవాలి. ఎందుకంటే సినిమాల్లో ఎవరో రాస్తారు, కథలు రాస్తే ఒక దర్శకుడు లేకపోతే ఒక నృత్య దర్శకుడు వాళ్ళు చెప్పినట్టుగా చేసేసి ఒక చిన్న వయసున్న వాళ్ళతోని పాటలు డ్యాన్సులు చేసేసి ఒక యవనస్తుడిలా ఫీల్ అయిపోవడం, అలానే ఒక 10 మందిని కొట్టి గన్నులు కత్తులు చూపించి మీరేదో దేశానికి ఓడగొడుచున్నట్టుగా మీరు ఆలోచిస్తున్నారని అర్థమవుతుంది. కానీ ఇవన్నీ కూడాను సినిమా వరకే పరిమితం అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. బయట ప్రపంచంలోకి వచ్చేసరికి మీరు సినిమా లోపల మీరు కేవలం డబ్బుల కోసం చేసిన ఈ పనులు ఏవి కూడాను ప్రజలకు ఉపయోగపడవు. కానీ బయట రియల్ హీరోస్ ఉంటారు. అలాంటి రియల్ హీరోయే మా జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన పేద ప్రజలకు చేసిన మేలు ఇప్పటికీ ప్రజల గుండెల్లోనూ ఎప్పటికీ కూడా శాశ్వతంగా ఉండిపోయేది. ఈరోజు అధికారంలో లేకపోవచ్చు, కానీ ఒకటి ఆలోచించండి, మీరు బయటికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని చూడడానికి వచ్చే జనానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే 10 ఇంతలు 20 ఇంతలు ఎక్కువ వస్తున్నారని అంటే అది హీరోయిజం. అంటే మీరు గొప్ప వాళ్ళు అవ్వచ్చు, గొప్ప కుటుంబాల నుండి పుట్టుండొచ్చు, కానీ ఆ లక్షణాలు మీరు అనుసరించకపోతే మీరు ఎప్పటికీ కూడాను చరిత్రహీనులుగా ఉంటారు. నిన్న కూడా మీరు వాడిన భాష బాలకృష్ణ గారు చాలా అభ్యంతరకరమైంది. ఇంకొకటి ఏంటంటే కృతజ్ఞత అనేది మీకు లేదా అని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే మీరు ఒక మానసిక రోగిగా సర్టిఫికెట్ తెచ్చుకున్నారు. ఎవరైతే మీ ఆస్థాన జ్యోతిష్కులు ఉన్నారో, మీ నిర్మాత ఉన్నారో వాళ్ళ మీద మీ ఇంట్లోనే కాల్పులు జరిపి దాని నుండి తప్పించుకోవడానికి నేను మానసికంగా మెంటలీ అన్ఫిట్ అని ఒక సర్టిఫికెట్ తెచ్చుకొని కోర్టుల్ని మోసం చేసేయడానికి ఒక పథకం ప్రకారం చేసిన పన్నాగం అది. అది ప్రతి ఒక్కరికి తెలుసు. నిజంగా అది రాజకీయం చేయాలని అని అనుకుంటే ఆనాడే రాజశేఖర రెడ్డి గారు దాన్ని గట్టిగా పట్టుకొని మిమ్మల్ని ఊచలు లెక్క పెట్టించేవారు. కానీ ఎక్కడో మానవతా దృక్పథం, మీరు తప్పు అని ఒప్పుకోబట్టి క్షమించి వదిలేశారనే సంగతి మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. రెండవది, ఆ రోజు కూడాను సినిమా ఇండస్ట్రీ వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో గౌరవించారు. చిరంజీవిని కానీ మిగిలిన వాళ్ళందరినీ ఇంటికి పిలిచి మరి గౌరవించారని అంటే ఆయన గొప్ప మనసుకి ఒక నిదర్శనం. అంతేకాని అక్కడ ఎవరిని అవమానపరచలేదు. ఏదో జరగంది జరిగినట్టుగా మీరు ఊహించుకొని ఈరోజు చాలా తప్పుడు అదుపులోకి పెట్టుకోండి. ఎందుకంటే ఈ రోజుకి కూడాను మీకన్నా తప్పుగా చెడ్డగా మాట్లాడడానికి మా కార్యకర్తలు రెడీగా ఉన్నారు. అచ్చ తెలుగులో చెప్పాలంటే సంస్కృతం తెలిసిన పండితులు కూడా ఉన్నారు మా దగ్గర. కానీ వాళ్ళందరూ ఈరోజు ఎందుకు నోరు మీద పెట్టలేదంటే భయంతో కాదు, కేవలం జగన్మోహన్ రెడ్డి గారు వద్దు, మనం ప్రజాస్వామికంగా వెళ్దాము. అలానే ఎలక్షన్లలో కూడాను మేము ఒంటరిగా పోటీ చేశాం, మాకు ప్రజాబలం ఉంది, 40% ఓట్లు వచ్చాయి. మీరు ఎన్ని ఓట్లు గుద్దుకున్నారో ఏం జరిగిందో అది మీ అంతరాత్మకు తెలుసు. మీరు ఎలా అందరూ కలిసి వేరు వేరే పార్టీలతోనూ కేంద్రం దగ్గర మోకరిల్లి మీరు ఈరోజు అధికారంలోకి వచ్చి మీరు మాట్లాడుతున్న మాటలు మాత్రం అప్రజాస్వామికంగా ఉన్నాయి. అది నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ పునరావృతం అయితే మేము కూడా మాట్లాడాల్సి వస్తుంది, తర్వాత మీరు బాధపడాల్సి వస్తుంది. చరిత్ర గురించి ఒకసారి మనం ఆలోచిస్తే మీ తండ్రి గారిని వెన్నుపోటు పొడిచి ఈరోజు ఆ రోజే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అలానే మీకు టికెట్ రేట్ల విషయంలో కూడాను హెల్ప్ చేసిన సంగతి కూడాను మీరే బహిరంగంగా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. చిరంజీవి గారు కూడా చెప్పారు, వాల్తేరు వీరయ్యకి కానీ మీ యొక్క నరసింహారెడ్డి ఏదో సినిమాకి వీటిలన్నిటికీ కూడాను హెల్ప్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా గౌరవవంతులు అని మాట్లాడిన మీరు ఈరోజు ఎందుకు అలా మాట్లాడారో నాకైతే అర్థం కావట్లేదు. బహుశా మీరు తప్పు చేశారనే భావన మీకు ఇపాటిగా కలిగి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ అలా లేకపోయినా సరే మీరు అర్థం చేసుకోండి, మీరు తప్పు చేశారు అన్నది. భవిష్యత్తులో మాత్రం ఇలాంటి తప్పు మరలా పునరావృతం కాకూడదని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజాం తరపున తీవ్రంగా మేము మీకు హెచ్చరిస్తున్నాం.